ఓం లక్ష్మీ శ్రీ లక్ష్మీ మహాలక్ష్మి వే శరణు తల్లి కరుణ నేలు మా లక్ష్మివే. ఓం లక్ష్మీ శ్రీ లక్ష్మీ మహాలక్ష్మివే శరణు తల్లి కరుణ నేలు మా లక్ష్మివే. వెండి కొండ పైన తల్లి వెలుగుచుంటివే శరణు తల్లి కరుణ నేలు మా లక్ష్మివే. ఓం లక్ష్మీ శ్రీ లక్ష్మీ మహాలక్ష్మివే శరణు తల్లి కరుణ నేలు మా లక్ష్మివే. కోరి కొల్చినంత వరములిచ్చు తల్లివే అండ నుండి కాపాడే దయను చూపవే. ఓం లక్ష్మీ శ్రీ లక్ష్మీ మహాలక్ష్మివే శరణు తల్లి కరుణ నేలు మా లక్ష్మివే. భక్త జనుల బాలి భాగ్యదాయినివమ్మా దేవదేవి కాత్యాయని కమలవాసిని. ఓం లక్ష్మీ శ్రీ లక్ష్మీ మహాలక్ష్మివే శరణు తల్లి కరుణ నేలు మా లక్ష్మివే. మదిని తలిచి భజన చేతు అమ్మ పావని సకల లోక పాలిటి ఆనంద రూపిణి. ఓం లక్ష్మీ శ్రీ లక్ష్మీ మహాలక్ష్మివే శరణు తల్లి కరుణ నేలు మా లక్ష్మివే. మహాలక్ష్మి అష్టలక్ష్మి కారతులమ్మ మణిదీపవాసినికి హారతులమ్మ. ఓం లక్ష్మీ శ్రీ లక్ష్మీ మహాలక్ష్మివే శరణు తల్లి కరుణ నేలు మా లక్ష్మివే. శరణు తల్లి కరుణ నేలు మా లక్ష్మివే. శరణు తల్లి కరుణ నేలు మా లక్ష్మివే. ఓం శ్రీమాత్రే నమః.